మా అమ్మ నీ పేరు?
లక్ష్మీ స్వరాజ్యం.
చంద్రబాబు నాయుడు గారు వచ్చి మరి సంవత్సరం అవుతుంది, ఎలా ఉంది పరిపాలన?
అన్నీ బాగున్నాయమ్మా. ముసలోళ్ళకి చక్కగా 4000 తెల్లారిపాటికి తెచ్చిస్తున్నారు కదా, బాగుంది. ముసలోళ్ళకి పాటు బాగుంది.
ఎంత ఇస్తున్నారు పింఛను?
4000.
4000. ఎవరు ఇస్తున్నారు?
చంద్రబాబు చంద్రబాబే.
గతంలో మరి జగన్ గారు ఉన్నప్పుడు ఎలా వచ్చేది పింఛను?
ఇట్టగే ఎప్పుడో ఇచ్చేవాళ్ళు తక్కువ ఎక్కువ అట్టా అట్టా చేసేవాళ్ళు, ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది.
మరి వాలంటీర్స్ని తీస్తారు కదా.
వారంటమ్మాయి ఒక ఆమె వస్తుంది, ఇచ్చి వెళ్తుంది, బాగానే ఇచ్చి వెళ్తుంది.
మరి గతంలో జగన్ గారేమో మరి 3000 ఇస్తానని చెప్పి
అప్పుడు చెప్పాడట, ఈయన వచ్చి ఇచ్చాడు. చక్కగా శుభ్రంగా తింటున్నాం, బిళ్ళలు తెచ్చుకుంటున్నాం, బాగానే ఉందమ్మా.
ప్రతి నెల మరి టైంకి ఇచ్చేస్తున్నారా లేకపోతే?
కరెక్ట్గానే ఇంకా తెల్లారిపాటికి పాపం టయాన్ని ముందే ఇచ్చేసేస్తున్నారు, బాగానే ఇస్తున్నారు.
మరి అలాగే మనవళ్ళు మనవరాళ్ళు ఎంతమంది?
ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు, ఆడపిల్లలు ఆడపిల్లలు అందరూ ఉండారమ్మా.
తల్లికి వందనం పడిందా? తల్లికి వందనం,
అంటే
అమ్మఒడి డబ్బులు.
పడలేదు, అవి పడలేదమ్మా.
మరి అలాగే చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక సీనియర్ నాయకుడు అని అంటారు కదా, రాబోయే రోజుల్లో మరి మన ఏపీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
బాగుంది అంటున్నారు, బాగుంది అంటున్నారు. ఇల్లు లేదు, అద్దెకి ఇచ్చుకుంటే ఆ డబ్బులు వేసుకుని ఉంటున్నాను. ఇల్లు లేదు, ఎక్కడైనా సెలవు ఇస్తారేమో చూస్తున్నాను.
మరి జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది 5 సంవత్సరాలు?
మనం చెప్పే పనే ఉంది ఇంకా దాంట్లో. అప్పుడు పరిస్థితి అట్లా అయిపోయి చేసేసారు, అయిపోయింది. ఇప్పుడు మటుకు బాగుంది.
అప్పుడే బాగుందంటగా, మంచి పరిపాలన అందించాడంటగా జగన్ గారు.
ఎందుకంటారమ్మా,
ఆయనే అంటున్నాడుగా.
ఆయన అంటాడులే, మన లోకులు మనకు తెలియాలి అది అంతే.
మంచి పరిపాలన అందించాను, ప్రజలకు మంచి చేశాను, పింఛన్లు కూడా ఏది కూడా తక్కువ చేయలేదు నేను అని అంటున్నాడుగా.
అంటాడు. అలాగే ఇప్పుడు పింఛను ఇట్లా వచ్చి మంచిగా జరగట్లా, బాగుండే, ఇప్పుడే బాగుంది.
మరి మీ నియోజకవర్గంలో లోకేష్ గారిని గెలిపించుకున్నారు కదా, ఆయన పనితీరు ఎలా అనిపిస్తుంది? ఆయన అసలు ఎంత దగ్గరలో ఉన్నాడు ప్రజలకి?
దగ్గరగానే ఉంటున్నాడు, బాగానే ఉంటున్నాడు. కాకపోతే ముసలివాళ్ళకి ఇంత వయసు వచ్చిందిగా, స్థలాలు ఎక్కడన్నా ఇస్తే ఏమన్నా రేకులు పెట్టి వాళ్ళని పెట్టుకుని ఒక రేకులు వేసుకుని ఉందామని. పిల్లలు ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయారు, ఎవరి ఉద్యోగాలు వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ఇక్కడ ఉండాలి ఇక అని ఉండిపోతున్నాను.
మరి మీలాంటి పెద్దవాళ్ళకి ఇంకా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అండగా ఉంటారా? మంచి పనులు చేస్తారా?
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంటాం, అండగా ఉంటాం, ఆయనతో తోడుగా తిరుగుతాం.
ఎందుకు నమ్మకం అభిమానమా?
నమ్మకం అభిమానం రెండు.
ఏం చేయట్లేదంట, తిరిగావు.
ఆ ఎలక్షన్లో తిరిగాను, నేను తిరిగాను.
చంద్రబాబు నాయుడు గారు అసలు ఏం చేయట్లేదు, ప్రజలు మోసం చేస్తున్నాడని జగన్ అంటున్నాడుగా.
ఆయన మాటలకేం వచ్చలేమ్మా, మనం తినేవాళ్ళం, చూసేవాళ్ళం, డబ్బులు తీసుకునేవాళ్ళం మనం. ఆయన ఏదో మాట్లాడుతుంటాడు. బాగానే జరుగుతున్నాయమ్మా.
మరి ఆయన ఇస్తానన్న ప్రతి పథకం కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు కదా మా అమ్మ, ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుందమ్మా, మంచిగానే అనిపిస్తుంది.
స్టార్టింగ్ లో 2 నెలలు కలిపి 7,000 ఇస్తా అన్నారు, ఇచ్చారా చంద్రబాబు నాయుడు?
ఇచ్చారమ్మా, ఇచ్చారు.
ఒక మాటలో ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారి గురించి?
ఏం చెబుతాం, ఇక అన్నీ మంచిగా జరుగుతున్నాయిగా అంతే. కాకపోతే ఆశ నాకు సెలవు ఇస్తే మా పిల్లల్ని అడిగి ఏదన్నా ఇల్లు వేసుకోవాలి అని అంతే. పెద్ద ఇళ్ళలో పెద్దోళ్ళం పేసంటే అట్టాటివన్నీ పేదయ్యకమ్మా. అట్ట.